శివ విషయంలో బాలుని నిలదీసిన సత్యం చాటుగా విన్న మీనా అసలు నిజం తెలుసుకుంటుందా లేదా అన్నది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సత్యం శివాని పరామర్శించడానికి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అయితే పార్వతమ్మ మాటలకి చాలా బాధపడతాడు సత్యం. అమ్మ ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు, మావయ్య బాధపడేలాగా మాట్లాడుతున్నావు అని అయితే అంటూ ఉంటే ఆఖరికి సుమతి కూడా అలానే మాట్లాడడంతో మర్యాద లేదా మామయ్య అంటే ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అన్నట్టు మాట్లాడతారనమాట. అయితే సత్యం పర్లేదమ్మా, వాళ్ళు అన్ని వాళ్ళ బాధలో ఉన్నారు కదా అన్నట్టు చెప్తూ అలాగే కొంత డబ్బు ఇవ్వబోతాడు. అయితే పార్వతమ్మ మాకు అవసరం లేదు, ఎందుకన్నయ్య గారు ఇలాంటి డబ్బు ఇచ్చి మమ్మల్ని ఇంకా బాధ పెట్టకండి, మేమందరికీ చిన్న చూపు అయిపోయింది అంటూ బాధపడుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక సత్యం అక్కడి నుంచి కొంతసేపు మాట్లాడిన తర్వాత ఇంటికైతే వెళ్ళడం జరుగుతుంది. బాలుకి ఎంత బాధేస్తుంది అంటే అటు నిజం బయట చెప్పలేడు, చెప్తే మీనాని వాళ్ళమ్మ మామూలుగానే మీనాని చాలా చీప్గా చూస్తూ ఉంటుంది. అటువంటిది మీనా వాళ్ళ తమ్ముడు దొంగతనం చేశాడు, 1,00,000 రూపాయలు చేసింది శివాని అని తెలిస్తే ఇంకా మా అమ్మ ఏమన్నానా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు కదా. కానీ దాని గురించి ఎప్పుడు చెప్పడనమాట. ఇప్పుడు వచ్చిన ఇంకొక చిక్కేంటి అంటే ఆ గుణ కార్ డ్రైవర్లు అందరి దగ్గర డబ్బులు అసలు ప్లస్ వడ్డీ కట్టేయాలి అన్నట్టు మాట్లాడున్నాడు కదా, వాళ్ళ కోసమని తన కార్ అమ్మేసి డబ్బులు కూడా ఇవ్వడం కూడా జరిగిపోతుంది. తను ఒక ఆటో తీసుకోవడం జరుగుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఏం జరిగింది అంటే సత్యం బాలుని పిలిచి అసలు ఏంటో చెప్పురా, నాతో మాట్లాడు, నువ్వు ఇంతగా బాధపడ్డా నేను చూడలేకపోతున్నాను, ఏదో కారణమైతే ఉంది, రోహిణి గురించి తెలిసిన వెంటనే వచ్చి చెప్పావు, మరి ఈ విషయం ఎందుకు చెప్పడం లేదు, శివ విషయంలో ఏమైంది, నీకు అంతలా ఎందుకు కోపం వచ్చింది అని అయితే అడుగుతాడనమాట. అయితే మీనా చాటుగా ఉండి వింటూ ఉంటుంది. కానీ బాలు నన్నేం అడగకండి నాన్న అన్నట్టు చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇంకా చెప్పడు, నిజమైతే చెప్పడు అని అయితే అనుకుంటూ ఉంటే ఇంతలో మీనా వాళ్ళ అమ్మ చెల్లెలు ఇద్దరూ ఇంటికి రావడం జరుగుతుంది. అదేంటమ్మా సడన్గా ఇందాక నేను వచ్చినప్పుడే చెప్పొచ్చు కదా అని అయితే అంటూ ఉంటే, మీ నాన్న సంవత్సరికం కదమ్మా, అందుకే మేము వచ్చి చెప్తే బాగుంటుందిలే అని చెప్పడానికి వచ్చాము అంటే ప్రభావతి ఇంకా మాట్లాడుతుందన్నమాట. ఓహో అప్పుడే సంవత్సరం అయిపోయిందా, మా కొంప కొల్లేరు చేసి అన్నట్టు మాట్లాడుతుంది. ఇక మీనా ఆ మాటలకి ఇంకా బాధపడుతుంది. సత్యం, ప్రభావతి నువ్వు నోరు మోసుకునేదే లేదా, ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలియదా నీకు, అసలు వాళ్ళు పుట్టెడు దుఃఖంలో ఉంటే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావా అంటూ ప్రభావతి మీదకి కోపం అవుతాడనమాట. అయితే ఒక్కసారిగా సంవత్సరికం అనగానే సత్యంకి మొత్తం గుర్తు వస్తూ ఉంటుంది. అంటే బాధపడుతూ ఉంటాడు, నా వల్లనే కదా చనిపోయింది, వీళ్ళ పరిస్థితి రావడానికి కారణం నేనే కదా అన్నట్టు చాలా బాధపడుతూ ఉంటాడు. అవన్నీ వదిలేసేయనమ్మా, మీరు ఎందుకు వచ్చారు, ఇక్కడ మాటలు పడ్డానికి వచ్చారా, నాకు చెప్పుంటే నేను చెప్పుండేదాన్ని కదా అంటే మేము రావడం సాంప్రదాయం లేమ్మా అన్నది ఇది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అయితే మీరు ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు, ఆ మాటలు చూశారు కదా ఇలానే మాట్లాడుతుంది, నేను పడేది కూడా కాకుండా మీరు కూడా పడాలా అన్నట్టు ఇంకా వాళ్ళని పంపించేస్తుంది. ఇక బాలునైతే మీనా చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. బాలు వాటర్ తాగాలన్నట్టు కిచెన్లోకి వెళ్ళినా కూడా ఒక పురుగు కన్నా హీనంగా చూస్తూ ఉంటుంది. కానీ బాలు నిజం చెప్పాలన్నా కూడా చెప్తే ఏమైపోతుందో, తన తమ్ముడు ఇలా అని తెలిసి తట్టుకోగలదా లేదా అన్నట్టు చాలా బాధపడుతూ ఉంటాడు.
అయితే ఈ కార్ డ్రైవర్లందరికీ అప్పంతా బాలు తీర్చేశాడు కదా, ఇప్పుడు బాలు ఏం చేస్తున్నాడు ఏమోరా, మన కారుల్ని మన అవసరాల కోసం అన్నట్టు తన కారు అమ్మేసి మరీ ఇలా ఉన్నాడు అంటే అప్పుడే బాలు ఆటో వేసుకుని రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక సత్యం ఫోన్ చేసి ఇలా మీ అత్తయ్య వాళ్ళు ఇలా చెప్పారా, నాకు వెళ్ళడానికి కుదరదు, నువ్వు వెళ్ళు అన్నట్టు చెప్తాడు. ఇక బాలు వెళ్తాడు. కానీ వెళ్ళే ఈలోపు ఏం జరుగుతుందంటే శివతో ఆ కార్యక్రమాలన్నీ జరిపించాలి, తన చెయ్యి బాగాలేదు కదా, ఎలాగో నేను పట్టుకుంటానులేమ్మా అని అయితే చెప్తూ ఇక సాంబ్రాణి ధూపం అయితే వేస్తూ ఉంటారనమాట. అయితే అస్సలు పట్టుకోలేకపోతాడు. ఇంకా ఆ అబ్బాయి పట్టుకోలేక వదిలేస్తాడనమాట. వదిలేస్తే ఇంకా ఆ బాధని తట్టుకోలేకపోతుంది మీనా, నా తమ్ముడికి ఇలా అవడానికి కారణం ఈయనే కదా అన్నట్టు కోపగించుకుంటూ ఉంటే అప్పుడే చుట్టుపక్కల వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, ఏంటి మీ ఆయన రాలేదు ఏమైంది అన్నట్టు అడుగుతూ ఉంటే ఇక పార్వతమ్మ బాధలో చెప్పేస్తుంది అనమాట, మా అల్లుడు వల్లనే వీడికి ఇలా అయింది అన్నట్టుగా. అప్పుడే బాలు కూడా గుమ్మం దగ్గరికి వచ్చుంటాడు. బాలు అది విని ఇంకా కోపం అయిపోతాడు. అలాగే శివ ఎందుకు వచ్చావు అసలు, ఇక్కడికి ఎవరు రమ్మన్నారని చాలా తక్కువ చేసి ఒక మర్యాద లేకుండా అలా మాట్లాడతాడనమాట. అప్పుడు బాలుకి ఇంకా కోపం వస్తుంది. నీ గురించి ఆలోచించి నీ గురించి తెలిస్తే మీ అక్క వాళ్ళు ఏమైపోతారని నేను నిజాన్ని దాచితే పైగా నువ్వే ఇలా మాట్లాడతావా అన్నట్టు చంపకి వేసి చెల్లను వాయించి వదిలెట్టేస్తాడు. కూడా చూడకుండా శివానైతే కొట్టడం జరుగుతుందన్నమాట. ఇక మీనా అడ్డుపడి ఇలా కూడా బ్రతకనివ్వవా మా తమ్ముడిని, ఏం చేద్దాం అనుకుంటున్నావు, చంపేస్తావా, మమ్మల్ని కూడా చంపేసేయి, మీకు కావాల్సింది అదే కదా, ఇంకింతకన్నా ఇంకేం చేస్తావు, మా తమ్ముడిని ఇలా చూస్తూ మేము బ్రతకలేకపోతున్నాం, చంపేసాయి అంటూ మీనా మాట్లాడేసరికి అక్కడి నుంచి ఏం చేయాలో అర్థం కాక అటు నిజమూ చెప్పలేడు, చెప్తే వీళ్ళు తట్టుకోలేరు. తనలో తానే కుమిలిపోతూ బాధపడుతున్న బాలు అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఈలోపు మనోజ్ గురించి రోహిణికి ఒక నిజం అయితే తెలుస్తుంది. ఈ మనోజ్ ఏంటంటే ఒక హోటల్లో పనిచేస్తున్నాడు కదా, ఈయనకి ఒక అతడు వాళ్ళంటే ఒక ఫ్రెండ్ తగులుతాడనమాట. ఆ ఫ్రెండ్ ఏంటంటే బాగా తినేసి బిల్లు కట్టకుండా వెళ్ళిపోతాడు. సుమారు ఒక 3000 వరకు తినేస్తాడనమాట. ఆ డబ్బులు మొత్తం మనోజ్ అకౌంట్లోనే కట్ చేసుకుంటాడు ఓనరు. ఏంటి మనోజ్ నెలాఖరు వచ్చింది కదా, జీతం ఏది అని రోహిణి అడిగితే డబ్బులు ఇవ్వడనమాట. డబ్బులు ఇవ్వడం లేదంటే నువ్వు నిజంగానే వర్క్ చేయడం లేదు కదా, అబద్ధమే చెప్తున్నావు కదా అంటే లేదు రోహిణి నేను చేశాను అన్నట్టు చెప్తాడు. ఏంటి ప్రతిదానికి డబ్బులతో ముడిపెడుతున్నావు, మన ఇద్దరం అతని డబ్బులు మ్యాటర్ రాకూడదని ముందే అనుకున్నాం కదా అని మనోజ్ మాట్లాడుతూ ఉంటే, ఏంటి మనోజ్ ఎప్పుడు ఏదో ఒకటి చెప్తావు, అసలు నీకు పని చేసే ఉద్దేశం ఉందా లేదా, జాబ్కి వెళ్తావా లేదా అంటూ మనోజ్ని కోపడుతూ ఉంటుందన్నమాట. నువ్వు ఇలా అయితే నీతో మాట్లాడను చూడు అంటూ కోపంగా అలిగి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. రోహిణి కూడా కోపంగా ఉంటుంది మరి.